నాగిరెడ్డి అన్న, మీరు ఈ పైరు వేసినారు, ఇది ఏం రకం అన్న మినుము?
ఇది పియు థర్టీ వన్, ఇది సెవెంటీ డేస్ పంట ఇది.
ఈ విత్తనాలు ఎవరు సప్లై చేసినారన్నా?
ఈ గురునాథ్ రెడ్డి అని ఆళ్ళగడ్డలో నవత ట్రాన్స్పోర్ట్ ఎదుర్కొంటాడు. దో ఈ మనిషి ఆయన గురునాథ్ రెడ్డి అని పేరు.
అన్నా మీ షాప్ గురించి, మీ అడ్రస్, మీ ఎట్లా ఏమేమి ఉన్నాయి మీ కాడ విత్తనాలు, ఏ ఏ రకాలు ఉన్నాయి మినుములు చెప్తారన్నా?
మన దగ్గర P U thirty one, thirty eight, thirty seven, Coimbatore, Kota three, ఇప్పుడు కొత్తగా ఇంకొక రకం ప్రతాపం వన్ ఉంచింది మన కాడ.
వీటిలో తేడా ఏందన్నా? వీటిలో అన్ని రకాలు ఉన్నాయి, అన్ని అన్ని ఈల్డ్ ఒకే రకంగా వస్తాయి, ఏమన్నా రోజులు తేడా ఉందా? ఎందుకు ఏ ఎప్పుడే వాడితే మంచిది రైతుకి?
థర్టీ వన్ డెబ్బై ఐదు రోజులు, కోయంబత్తూరు ఎనభై రోజులు పడుతుంది. ఈ కోటా త్రీ ఎనభై ఐదు తొంభై రోజులు పడుతుంది. థర్టీ ఎయిట్లు తొంభై, ఈ ఒక థర్టీ సెవెన్ వచ్చేసి నూట పది రోజులు పడుతుంది.
నూట పదులు. మీకు అన్నిటికన్నా ఈల్డ్ బాగా దేంట్లో వస్తుందన్నా?
వీళ్ళు ఇప్పుడు కొత్త రకం అన్నకి ఇచ్చినాము కోయంబత్తూరు, పర్వాలేదు అంటున్నాడు.
ఆఫీస్ ఏ రోజులు ఎక్కువ ఉంటే
అందుకే చేను కాడికి గురించి వచ్చినాను. సో అది
ఇప్పుడు ఇది మీరు కనపడుతుంది కదా, ఇది ఇది ఏ రకం అన్నది?
థర్టీ వన్
ఇది P U thirty one sir,
Thirty one. ఇది కాయలు వచ్చిందన్న, పూత పిండి మీద ఉన్నట్టుంది. ఇప్పుడు ఎన్ని రోజుల పంట అనేది?
ఇది యాభై యాభై రోజులు, యాభై
యాభై ఐదు రోజుల పంట.
యాభై ఐదు రోజుల పంట, మొత్తం పూత పిండి మీద ఉంది ఇది.
యాభై రోజులే, యాభై రోజులు
ఇంకా జారిపోయింది సార్ కొద్దిగా బాగా వర్షం పడి, లేకపోతే బాగుండేది.
వర్షం లేకపోతే ఇంకా బాగుండేది.
వర్షం పడి జారిపోయింది.
అన్నా మీ నెంబర్ చెప్తారన్నా? మీ మీ షాప్ అడ్రస్, మీ నెంబరు.
అడ్రస్ వచ్చేసి Allagadda sir, T V T V road T
ఆళ్ళగడ్డలో ఎక్కడన్నా మీ లొక్ మీ మీ shop చేరాలంటే bus స్టాండ్లో బస్ దిగిన తర్వాత సెంటర్కి రావాలా, సెంటర్ నుంచి ఊర్లో పోవాలా.
ఇది ఊళ్ళోకి పోవాలి సార్,
ఊర్లో పోయేటప్పుడు మీకు నవత ట్రాన్స్పోర్ట్ అని అడిగితే ఎవరైనా చెప్తారు.
చెప్తారు సార్.
దానికి రోడ్డుకు అవతల పక్క మీది షాప్ ఉంది.
ఆపోజిట్
ఎదురుగా దస్ సర్కిల్ పక్కన Gurunath Reddy sir.
మీ పేరు మీ పేరన్నా? Gurunath Reddy. మీ ఫోన్ నెంబర్ అన్నా?
Double seven three double zero three four five zero four. ఇంకొక
మీరు ఆంధ్రాలో ఎక్కడైనా సప్లై చేస్తారు అంటే మినిమం ఒక వంద కేజీలు ఉంటే మీరు ట్రాన్స్పోర్ట్లో కూడా వేపిస్తేస్తారు.
ఆల్ ఇండియా
పది కేజీలు ఇరవై కేజీలు అయితే ఎన్ని కావాలన్నా మినిమం అంటే వంద కేజీలు దాటితే,
వంద కేజీలు కాకపోయినా ఐదు ఐదు క్వింటాలైనా వేసి పంపిస్తాం సార్.
వంద కేజీలు అంటే కింటాలు అదే కదా,
ఒక వంద కేజీలు దాటితే ఎన్ని
ఐదు క్వింటాలు అట్లా
ఆయన వంద కింటాలు అంటే
మీ అంటే మీకు అంటే పది ఇరవై కేజీలు వేయాలంటే కష్టము. ఒక యాభై కేజీలు అని వంద కేజీలు ఉంటే మీకు ట్రాన్స్పోర్ట్ బుక్ చేస్తారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మీరే పెట్టుకోవాలి.
పెడతాం సార్.
సరే అండి, వాళ్ళే రైతే పెట్టుకోవాలి, ట్రాన్స్పోర్ట్ కొంటాడు.
రైతే పెట్టుకుంటాం.
రైతే పెట్టుకొని బిల్లు ఇస్తాం సార్ మనం.
అది నాగిరెడ్డి గారు, ఇది థర్టీ వన్ మీరు ఎన్ని రోజులు అయింది వేసండి ఇది?
ఇది యాభై రోజులు అయింది సార్. ఇది
దీనికి ఏమేమి మందులు వేసినారండి ఇప్పటి వరకు?
మందులు ఏమీ లేదు, అంతా మందే కొట్టినాం, అంత పెస్టిసైడే కొట్టినాం. మందికి బిట్టాల మందు అవసరం లేదు, ఫెర్టిలైజర్స్
ఫర్టిలైజర్ ఏం అవసరం లేదు దీనికి.
అయితే అయితే పెరిగిందినా?
అవసరం.
ఇప్పుడు ఈయన గురుమూర్తి గారు,
ఆయన గురుమూర్తి గారు నాగేశ్వరరావు,
చెప్పండి సార్.
నాగేశ్వరరావు, నువ్వేమైనా వేస్తున్నావు?
చెప్పండి సార్.
ఏం పంటలు వేస్తున్నావు?
ఆయన కూడా మేమే అని చెప్పు.
నేను విబిఎన్ టెన్ వేసాను సార్.
అది ఎట్టుంది, బాగుందా?
బాగానే ఉంది సార్, రిజల్ట్ అయితే బాగుండదు. పచ్చ పెసర కూడా వేసాను సార్, నాలుగు ఎకరాలు. బాగానే ఉంది సార్ పంట. ఇప్పుడు కోత దిశకు వచ్చింది సార్.
కొత్త దశకు వచ్చిందా?
వచ్చింది సార్.
మీదే ఊరు గ్రామం? దొన్నిపాడు గ్రామం.
మాది దొన్నిపాడు సార్.
సరే, ఇటు రావయ్యా నాయిరెడ్డి అన్నా, నాయిరెడ్డి అన్నా, ఇట్లా వస్తారా? ఇది ఇది ఇదేనా కోయంబత్తూరు అంటున్నారు? ఇదో కోయంబత్తూరు చూడండి, రెండింటికి తేడా కనపడుతుంది చూడండి. దగ్గర నుంచి చూస్తే ఇది కొంచెము ముదురు ఆకు కనపడుతుంది, ఇది లేత ఆకు కనపడుతుంది. ఇది ఎన్ని రోజుల పంట అన్న ఇది నాయిరెడ్డి అన్న?
ఇది
ఇది కోయంబత్తూరా?
కోయంబత్తూరు సార్.
ఇది ఎన్ని రోజుల పంటనా?
ఎనభై రోజులు సార్.
వాన పడింది మాకు.
ఇప్పుడు ఇప్పుడు ఎన్ని రోజులు అయింది ఇప్పుడు వేసి ఇది?
ఇది అరవై ఐదు రోజులు అయింటా సార్.
అంటే ఇది కాపు పైన కాస్తుందా? ఇది కింద నుంచి పైకి వస్తుంది.
కింద నుంచి వస్తా సార్ ఇది. బాగానే ఉంటుంది.
చచ్చిపోయింది మాదే మొత్తం మా మాకు అడ్రస్.
చూడండి కాయలు చూడండి, ఫుల్గా కాయ పూత పిండి మీద ఉంది. కాయ ఒక్కో చెట్టుకి వంద కాయలు పైనే ఉన్నాయి చూడండి.
పూత అయిపోయింది సార్, కాయ పడింది.
కాయ పడిపోయింది. కొన్ని నల్ల కాయలు కూడా పడుతున్నాయి అక్కడక్కడ, ఇంకా పడలేదు. ఇంకొక వారం రోజుల్లో నల్లకాయలు పడిపోతాయి.
అయిపోతుంది,
ఇంకొక ఇరవై రోజులు కోసుకోవచ్చు అనేది, ఇరవై రోజుల్లో హార్వెస్టింగ్ రావచ్చు.
కోసుకోవచ్చు సార్.
ఇది ఈల్డ్ వచ్చేసి ఎకరాకి ఐదు టన్ ఐదు క్వింటాలు కానీ ఆరు క్వింటాల వరకు అవుద్ది.
ఆహా, వేసిర్రు కానీ వాళ్ళకి బెటర్ అని కొంచెం తెగులు వచ్చేది
ఇంకా ఇది మధ్యకారి అయితే పది అవుతుంది సార్, పది పదకొండు అవుతుంది.
అంటే ఇప్పుడు ఏంటంటే వీళ్ళు వరికి వరికి తొందరగా రావాలని మందులు కొంచెం తక్కువ కొడతారు, హైట్ పెంచరు వీళ్ళు.
వరికి వరి కాబట్టి కొద్దిగా మందులు కొద్దిగా తక్కువ.
ఎందుకంటే ఒకవేళ ఎందుకంటే ఇది ఛాన్స్ ఉండదు, వర్షాలు ఎక్కువ పడితే తొక్కిచ్చేయాలి, అందుకని మందులేరు.
పర్లే బాగానే ఉందన్న ప్రస్తుతానికి.
ఇది సెప్టెంబర్ తర్వాత సెప్టెంబర్లో ఆదులు వేసుకుంటే మంచి పైరు వస్తుంది.
మాట్లాడుతున్నా ఇంటర్వ్యూలో.
ఇది సెప్టెంబర్ తర్వాత వేసుకుంటే నీకు మంచి బాగా ఈల్డ్ వస్తుందని చెప్తున్నారు మన సీడ్ సప్లయర్ గురుమూర్తి రెడ్డి గారు. నాగిరెడ్డి గారు, ఇది దీనికి దానికి తేడా ఏందండి?
దీనికి దానికి తేడా ఏంటంటే థర్టీ వన్ అనేది ఒకటేసారి పూత పిండి వచ్చేసి కంప్లీట్లీ యూనిఫామ్ ఒకటేసారి వస్తుంది. ఇది ఏంటంటే ఒకసారి స్లిప్ అయిపోయినా మళ్ళీ సెకండ్ త్రీ టైమ్స్ వస్తుంది దీనికి.
అంటే దీనికి మళ్ళీ ఒకసారి మీకు అదును తప్పైనా మళ్ళీ పూత వచ్చి మళ్ళీ తట్టుకునేదానికి
రైతుకు అవకాశం.
ఒకవేళ వర్షం టైం లేదన్నా ఎప్పుడైనా మరి ఒకటేసారి వస్తుంది, అది యూనిఫామ్ ఒకటేసారి వస్తుంది, ఒకటేసారి కాపు.
ఛాన్స్ ఉంటుంది. కానీ ఆ రకం అయితే ఒకటేసారి వస్తుంది, తర్వాత రాదు. అవును, మీకు ఈ సీడ్స్ సప్లై చేస్తున్నారు కదా ఈ గురుమూర్తి రెడ్డి గారు, ఈయన మంచి విత్తనాలు సప్లై చేస్తారు కదా.
వెరీ గుడ్. అన్ని రైతుల దగ్గర పోయి సేకరించి చూసి ఫీల్డ్లో పోయి మొత్తం బాగుందా లేదా చూసి మొలక చూసి అన్ని చూసి తర్వాత దాన్ని
ముందు శాంపిల్ కూడా చూస్తారు, మొలకగట్టి ఎట్లా విత్తనాలు ఎన్ని వస్తాయి, ఎంత పర్సెంటేజ్ వస్తుంది దాన్ని బట్టి అమ్ముతారు. ఈయన్ని ఈ నాగిరెడ్డి ఎవరైతే ఈయన చెప్తున్నారు, ఈ గురుమూర్తి రెడ్డిని నమ్మి మంచి విత్తనాలు తెచ్చుకోవచ్చు మీరు. మీరు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈ ఆలగడ్డ ఈ చుట్టుపక్కలంతా ఈ కర్నూలు జిల్లా కానీ నంద్యాల జిల్లా కానీ ఈయన సీడ్స్ సప్లై చేస్తుంటారు. ఈయన చాలా అనుభవస్తుడు ఈ ఈ విత్తనాలు సేకరించడం. ఎందుకంటే రైతుల కాడికి పోయి పొలం చూసి పంట చూసి దాని తర్వాత sample ground ground report రైతుల రిపోర్టు ఫీడ్బ్యాక్ తీసుకొని ఆ విత్తనాన్నే ఈయన మళ్ళా రైతులకి అమ్ముతూ ఉంటారు.
field ground level report check చేసి ఇచ్చాడు. ఏమన్నా నాగేశ్వర కాపు పర్లేదని బాగానే ఉందనా?
అందు
ఎక్సలెంట్.
ఈ షాప్ అడ్రస్ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, ఆళ్ళగడ్డలో సెంటర్ కాడ నుంచి, సెంటర్ అంటే ఎవరైనా చెప్తారు, సెంటర్ కాడ నుంచి ఊర్లో
విత్తనం విత్తనం ఎక్సలెంట్.
కాపు బాగా తగిలిందా?
పోయేటప్పుడు నవత ట్రాన్స్పోర్ట్కు ఆపోజిట్గా ఈయన షాప్ పేరున్న
నువ్వు ఉత్తరాద్రం ఆరు నీళ్ళ మందు కొట్టినా కానీ
మూడు రౌండ్లు కొట్టినా మూడు
గురు
గుర్రం రాసి
రౌండ్లు కొట్టినా రౌండ్ రెండు వేలు
గురు
గుర్రం రాసింటా సార్.
పెద్ద పెద్ద రౌండ్లు కొట్టినా, తిక్క రౌండ్లు కొట్టలేదు.
గురు సీడ్స్ అన్న
లూజు కాబట్టి దీనికి బోర్డు ఉండదు, ఏముండదు కానీ.
మూడు రౌండ్లు ఆరు వేల రూపాయల మందులు కొట్టినా ఎకరాకి.
అచ్చా గురు ఈయన ఎందుకంటే రైతుల దగ్గర నుంచి సేకరించి అమ్ముతాడు కాబట్టి ఈయనేమి, అందుకని ఈయన పేరు వచ్చేసి గురు అని అడిగితే ఎవరైనా చెప్తారు.
అంత ఆసామాస కొట్టలే, అందుకే నిలబడింది పూత పిండి. లేకపోతే
అక్కడ Navata transport opposite, correct quite ఆపోజిట్లో ఉంటుంది.
ఎక్సలెంట్గా ఉంది.
మీ నెంబర్ ఇంకోసారి చెప్పన్నా రైతులకి.
దానికి
Double seven three double zero three four five zero four.
ఇది అది ఒకటి నీ బెనిఫిట్ ఏమంటే పైరు వస్తువు లేదు,
ఈయన కూడా ఒక రైతేను, అందుకని మీరు నమ్మొచ్చు ఈయన్ని. ఎందుకంటే ఈయన ఇచ్చిన ఎక్కడిచ్చినా కూడా అందరి దగ్గర మంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్స్ వస్తున్నాయి.
అందుకు ఎట్లంటే కాబట్టి కూర్చున్నాయి.
నాగిరెడ్డి గారు కూడా ఇప్పుడు మీతో చెప్పాడు. ఆ నాగిరెడ్డి గారు, ఈ ఈ విత్తనాలు తెచ్చుకున్నారు కదా, ఈయన మంచి మంచి ట్రస్టెడ్ పార్ట్నరేనా?
సార్ చెప్పండి సార్. Very good trust, hundred percent trust చేయొచ్చు.
ఆయన చేసినాడా
అతను కూడా మా ఇద్దరు అతను కూడా చేసినాడు.
అన్న? అక్కడ చూడన్నా.
అన్నా గురుమూర్తి అన్న, ఈయన కాడ విత్తనాలు తెచ్చుకున్నారు కదా, బాగానే అవుట్పుట్ బాగానే వస్తుంది కదా, మంచి విత్తనాలు.
బాగానే వస్తుంది సార్, బాగానే ఎక్సలెంట్గా వస్తుంది.
సరే సరే అన్న, ఓకేనా, thanks.
సార్.
ఈ ఇది వచ్చేసి అమ్మిరెడ్డి నగర్లో ఈ నాగిరెడ్డి అనే యువ రైతు, ఈ తర్వాత ఈ గురుమూర్తి అనే యువ రైతులు, నాగేశ్వరరావు అనే యువ యువ రైతులు.
మాది మాది వచ్చి అమ్రేట్ నగరు. అతను నాగ గురుమూర్తి కాదు, నాగేశ్వరరావు.
ఈ నాగిరెడ్డి అనే వ్యక్తి నలభై ఎకరాలు వరి సాగు చేస్తాడు. దాంట్లో ఒక ముప్పై ఎకరాలు మినుమేస్తున్నాడు. కోయంబత్తూరు ఒక ఎన్ని ఎకరాలు వేస్తున్నారండి?
కోయంబత్తూరు ఇరవై ఎకరాలు, పది ఎకరాలు థర్టీ వన్
పది ఎకరాలు థర్టీ వన్, కోయంబత్తూరు ఇరవై ఎకరాలు వేస్తున్నారు.
ఇరవై ఎకరాలు వేసి.
చూడండి ఈ పంట చూడండి, చేను ఎట్లా ఉందో, మొత్తం ఒక అడవిలాగా.
ఒక పండగ అనేది లేదు.
ఒక ఎక్కడ చూడండి మీరు, ఎక్కడ నీట్గా.
దీంట్లో మెయిన్ ఇంపార్టెంట్ అంటే పండుగ తెగులు ఎక్కడ లేదు, ఆఖరి ఎక్కడ సహకరించాల.
దీనికి ఏంటంటే వేరే కొంతమంది వేరే దగ్గర రైతులు కొన్ని రేకులు చూశాను, ఒకరి పొలాల్లో పండాకు పడి ఉంది.
తెగులు తక్కువ, తెగులు తక్కువ, పంట రాబడి ఎక్కువ.
కానీ ఇక్కడ ఈ రైతు ఈ సీడ్స్ సప్లై చేసిన ఈయన గురుమూర్తి రెడ్డి గారు సప్లై చేసిన సీడ్స్లో ఎక్కడ కానీ మీకు పొండాకు అనేది లేదు. అందుకని మీరు ఏ not only మినుములు కాదు, మీకు కందులు కావాలన్నా, పెసలు కావాలన్నా, ఏసైనా మెట్ట పైర్లకు సంబంధించిన ఏ సీడ్ కావాలన్నా అన్ని రకాల సీడ్స్ ఈయన మీకు ప్రొవైడ్ చేస్తారు. ఈయన ఆళ్ళగడ్డలో ఈయన షాపు. ఈ నంద్యాల జిల్లా వాళ్ళు, కర్నూలు జిల్లా వాళ్ళు వచ్చి ఇక్కడ ఆళ్ళగడ్డ చుట్టుపక్కల వాళ్ళు, నంద్యాల జిల్లా, కర్నూలు నుంచి కూడా కొన్ని కొన్ని అనంతపురము, వేరే డిస్టిక్ల నుంచి కూడా, నెల్లూరు జిల్లా నుంచి కూడా వచ్చి తీసుకొని పోతారు.
కడప జిల్లా, అనంతపురము,
కడప జిల్లా, అనంతపురం జిల్లా నుంచి కూడా వచ్చి సీడ్స్ తీసుకోబోతుంటారు.
కర్నూలు జిల్లా, నందికొట్కూరు.
నందికొట్టు నందికొట్కూరు అటు సైడ్ మొత్తం ఆల్ ఆంధ్ర సప్లై చేస్తుంటారు.
నందికొట్కూరు ఎక్కువ సార్ ఇచ్చేది.
ఎక్కడైనా సరే ఆల్ ఓవర్ ఆంధ్ర, తమిళనాడు, ఆంధ్ర, తమిళనాడు, తెలంగాణలో సీడ్స్ కావాలంటే ఈయన సప్లై చేస్తారు. మీకు ఫోన్ నెంబర్స్ ఆల్రెడీ ప్రొవైడ్ చేస్తున్నాను, మీరు
వన్ సెకండ్ ఇంకోసారి చెప్పు నెంబర్ ఒకసారి.
Double seven three double zero three four five zero four. ఇంకొక నెంబర్ ఉంది సార్, nine five zero five eight zero six one double nine.
చెప్పండి sir. ఈయనకి కాల్స్ వచ్చేసి ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఏడు లోపల చేయండి. ఎందుకంటే అతను ఈవినింగ్ మార్నింగ్, ఎందుకంటే అతను ఒకసారి రెస్పాన్స్ లేకపోయినా చేయొచ్చు.
ఎప్పుడైనా ఎనీ టైం.
కానీ వాట్సాప్ నెంబర్ కూడా, ఈ వాట్సాప్ ఉందని ఈ నెంబర్లకి, వాట్సాప్ ఉంది ఈ నెంబర్లకి వాట్సాప్ చేస్తే మీకు చూసుకొని ఆయన రిప్లై ఇస్తారు.
రెండు నెంబర్లు ఉన్నాయి.
ఒక్కోసారి ఏంటంటే బిజినెస్లో బిజినీ పీక్ అవర్స్లో బిజీగా ఉన్నప్పుడు ఆయన ఏంటంటే మీకు ఫోన్ ఎత్తేదానికి ఛాన్స్ ఉండదు. ఆయన చూసుకొని ఫోన్ చేస్తారు, లేదా వాట్సాప్ మెసేజ్ పెట్టండి, ఆయన మీకు రెస్పాండ్ అవుతారు. ఓకేనా? Thanks.
Thank you.